హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచుల ఛానల్కి స్వాగతం. ఈరోజు capsicum masala curry చేస్తున్నానండి. ఇది పలావ్లోకి, మన రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ. కూర చూడంగానే మీకు ఆయిల్ కనిపిస్తుందని చెప్పేసి ముందే భయపడిపోవద్దు. ఈ గ్రేవీ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఉంటుంది. మరి ఆయిల్ లేకపోతే కనుక మనం చేయలేము, అడుగంటిపోతుంది కర్రీ అది. మీరు ఇష్టం లేకపోతే ఆయిల్ తర్వాత పక్కకు పెట్టేసేసి దాన్ని మనం కొంచెం పక్కకు పెడితే కర్రీ ఆయిల్ అంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది. అప్పుడు తీసి వాడుకోవచ్చు మనం కర్రీ. నేను ఏ కర్రీ అయినా అలాగే చేస్తాను. ఇప్పుడు మనం గ్రేవీకి ఇవి వేయించుకుందాము. వేరుశనగ గుళ్ళు అవి, పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర. ముందు పల్లీలు వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరి వేసుకుందాము. ఫ్రైలైనా అంతేనండి, నేను అలానే చేస్తాను. కొంచెం ఫ్రై చేసేటప్పుడు మరి ఆయిల్ వేసుకోవాలి తప్పదు. మనం అది కర్రీ అయిపోయిన తర్వాత కొంచెం పక్కకు పెట్టేస్తే కర్రీ అంతా ఆయిల్ పక్కకు వచ్చేస్తుంది. అప్పుడు నేను ఆయిల్ తీసేసి కర్రీ వేసుకొని తింటాము. పులుసు కూరలు అంటే మనకి తక్కువ ఉన్న సరిపోద్ది కదా ఆయిల్, వీటికి మాత్రం తప్పదు ఆయిల్. మనం బాగా డీప్ ఫ్రై చేసేసుకుని ఆయిల్ మొత్తం తినేసేయం కదా, అలా తినకుండా అలా చేసుకోవచ్చు. వేరుశనగ గుళ్ళు ఫ్రై అయిపోయిన తర్వాత ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఎండు కొబ్బరి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదండి, అది ఆల్రెడీ ఎండు కొబ్బరే కదా, ఎండిపోయింది. నేను ఎండు కొబ్బరి చిప్పలు కూడా ఇంట్లోనే ఎండబెట్టుకుంటాను. పచ్చి చిప్పలను ఎండబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. జీలకర్ర వేసాను ఒక హాఫ్ స్పూను, నువ్వులు వేసాను ఒక ఫుల్ స్పూన్ ఉంటాయి అవి. నువ్వుల ప్లేస్లో మీరు జీడిపప్పు తీసుకుంటే బాగుంటుంది ఇంకా టేస్ట్ కర్రీ. నువ్వులు మా ఇంట్లో కూడా పెద్ద ఇష్టంగా తినరు కర్రీలో వేస్తే. నాకు జీడిపప్పు లేదని చెప్పేసి నువ్వులు వేసాను ఇంట్లో నేను. నువ్వులు కూడా ఫ్రై అయిపోయినాక ధనియాలు వేసానండి. ధనియాలు ఆల్రెడీ నాకు ఫ్రై అయిపోయినవి ఉన్నాయి, ఫ్రై చేసుకున్నాయి అవి, అందుకనే నేను లాస్ట్లో వేసాను. మీరు ఫ్రై చేసుకునే కాకపోతే ముందే వేసుకోవాలి, జీలకర్ర వేసిన టైంలోనే అవి వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాక ఈ 10 పక్కన పెట్టుకుని చల్లారి పెట్టేసుకోవాలి మొత్తం. ఇదే కర్రీలోకి మళ్ళీ పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. అవి కూడా మనం మిక్సీలో పెట్టేసుకుంటాం, గ్రైండ్ చేసేసుకుంటాము, పేస్ట్ చేసేసుకోవాలి దాన్ని కూడా. చిన్న ముక్కలుగా తరిగి వేయటం కాదు, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీనికి. అన్నీ మనం ఇట్లా ఫ్రై చేస్తాం కదా, నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా అలానే ఫ్రై చేసుకుని వేసుకోవాలి, డైరెక్ట్ కర్రీలో వేయడానికి అవ్వదు అది క్యాప్సికమ్. అందుకని కొంచెం ఆయిల్ కనిపిస్తుంది. అన్నీ ఇలా ఫ్రై చేసి విడివిడిగా వేయటం వల్ల మళ్ళీ కర్రీలు వేస్తాం, క్యాప్సికమ్లు వేస్తాం, ఇప్పుడు వేసాం కదా మళ్ళీ కర్రీలు వేస్తాము. అట్లా వేయటం ఆ గ్రేవీని వేయించుకోవాలి కాబట్టి మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇవి కూడా హాఫ్ కుక్ అవుతాయి అండి అంతేను. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయిన తర్వాత కట్టేసుకుని స్టవ్ చల్లార పెట్టుకుని కొంచెం మిక్సీలో వేసుకుంటామే. వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఇవి తీసిన తర్వాత మళ్ళీ ఇదే పాన్లో మళ్ళీ క్యాప్సికమ్ కూడా చిన్న ముక్కలు కాదు, ఒక మీడియం సైజులో ఉండాలి ముక్కలు. అలా కట్ చేసుకుని ఫ్రై చేసేసుకోవాలి వాటిని.
ఇక ముందు మసాలా ఫ్రై మిక్సీ వేసేస్తున్నాను నేను వేయించుకున్నవన్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఆల్రెడీ అప్పుడే ఫ్రెష్గా చేసి పెట్టుకున్నానండి, అందుకని నేను అల్లం ముక్కలు అవి ఉల్లిపాయలు వేయలేదు. మీకు లేకపోతే కనుక కొంచెం 1 ఇంచ్ అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లి గబ్బాలు వేయించే ఉల్లిపాయలు వాటిలో వేసి ఫ్రై చేసేసుకుని మీరు దీంతో పాటు పేస్ట్ చేసేసుకోవచ్చు అవి కూడాను. ఇవి ఒకసారి నేను ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాము. మెత్తగా పేస్ట్ అయిపోవాలండి, ఇది బరగ్గా కూడా కాకుండా మెత్తగా అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ. కొంచెం గ్రేవీ కర్రీస్లో కసూరి మేతి ఒకటి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి చాలా. అదంతా పేస్ట్ అయిపోయింది. కర్రీకి నేను పాన్ పెట్టేసుకుని ఆయిల్ పోసుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి అండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఆయిల్లో కొంచెం నేను షాజీరా వేసుకున్నాను, జీలకర్ర కాదు అది షాజీరా వేసాను. కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం నేను తీసుకురాలేదు, అందుబాటులో లేదు, అందుకని చెప్పి డైరెక్ట్ పేస్ట్ వేసేసాను నేను. కొంచెం చిటపట్లాడాలి అవి. ఈ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, అడుగు పట్టేస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్ తిప్పుకుంటూ ఉండాలి మనం. కొంచెం ఆ గ్రేవీ అంతా ముందే మనం పేస్ట్ని ఒక బౌల్లో వేసుకుని డైరెక్ట్ వేసేసుకుని వేయించుకోవాలి. మనం గిన్నెలో పెట్టేసి వేస్తే కొంచెం టైం పడుతుంది, లేట్ అవుతుంది. నాకు అలాగే లేట్ అయింది, కొంచెం కొంచెంగా వేయటం లేట్ అయిపోయింది. సిమ్లో పెట్టి చేసుకోవాలి, హైలో పెట్టకూడదు, మాడిపోతుంది అసలు హైలో పెడితే కనుక. ఆ పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసి పచ్చిది కాబట్టి వేయించుకోవాలి. గ్రేవీ కర్రీస్ ఏవైనా ప్రాసెస్సే ఉంటాయండి, కాకపోతే ఇట్లా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎప్పుడన్నా చపాతీలు వాటిల్లోకి పిల్లలు తినడానికి బాగానే ఉంటుంది. కొంచెం ఆ గిన్నెలో వాటర్ కూడా వేసుకొని నేను కలుపుకుని పోసేసుకున్నానండి. ఇదిగోండి క్యాప్సికమ్ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆ సైజు ముక్కలు ఉండాలి, ఉంటేనే బాగుంటుంది క్యాప్సికమ్, చిన్నగా ఉండకూడదు మరీను. కొంచెం పెద్దగా ఉన్నా పర్లేదు కానీ చిన్నగా ఉండకూడదు. ఆ కర్రీలో వేస్తే వాటర్ వాటర్గా అయిపోయి బాగోదండి, అందుకే ఇలా ఫ్రై చేసేసుకొని హాఫ్ కుక్ అవుతాయి ఇట్లాగా. ఇలా ఫ్రై చేసేసుకుని మనం డైరెక్ట్ కొంచెం గ్రేవీలో వేసేసుకుని కొంచెంసేపు అవన్నీ ముక్కలు పట్టేలాగా కొంచెం మగ్గనిస్తాం, అంతే చాలు. అలా ఉంటేనే బాగుంటుంది క్యాప్సికమ్, లేకపోతే బాగోదు. క్యాప్సికమ్తో ఐటమ్స్ ఏం చేసినా కానీ కర్రీస్ తినరండి, ఇంకెంతకు మించి విడిగా అన్నంలోకి తినాలంటే తినరు అసలు. ఏదైనా ఫ్రైడ్ రైస్లోకి మన బ్రెడ్ మీద పెట్టుకుని కాల్చుకుని పిజ్జా లాగా ఎలాగ ఏమన్నా తినాలంటే తింటారు, కానీ తినరు విడిగా. గ్రేవీ కర్రీస్ ఎట్లా తింటారు. ఒక టమాటో వేసుకోవచ్చండి దీనిలో, నేను ఒక హాఫ్ టమాటో వేసాను, ఫుల్ అయినా వేసుకోవచ్చు.
సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, జాగ్రత్తగా తిప్పుకుంటూ, లేదంటే అడుగు పెట్టేస్తుంది. పసుపు, ఉప్పు, కారం పసుపు వేసేసరికి గ్రేవీ మంచి కలర్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది చూడడానికి కూడా కలరే. బాగా మసాలా అంతా కలిసేలాగా బాగా తిప్పుకోవాలండి. ధనియాలు ఆల్రెడీ మనం వేసాం కాబట్టి మసాలా పేస్ట్లో అక్కర్లేదు. కొంచెం నేను వేసాను లైట్గా ధనియాల పొడి, లైట్గా వేసుకోవాలి. పెప్పర్ ఒకటిని ధనియాల పొడి కొంచెం లైట్గా వేసాను. అక్కర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు అసలు. ఇంకా నాకు అలవాటు మీదనే వేసేసాను నేను కొంచెం. పెప్పర్ కొంచెం వేసాను. మీ ఇష్టం అండి, అలవాటు మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. పెప్పర్ నేను అన్నింటిలోనే హెల్త్కి మంచిదని చెప్పేసి వేస్తుంటాను. గరం మసాలా ఒక పావు స్పూన్ వేసానండి, అంతే, ఎక్కువ వేయలేదు. దాని ఫ్లేవర్ ఎక్కువ తెలియకూడదు మనకి వేసామన్నట్టు, అందుకని చెప్పేసి లైట్గా వేసాను. మసాలా కర్రీస్లో ఎక్కువ ఉండదు కదా, కొంచెం ఘాటు తక్కువగా ఉంటాయి ఇవి గ్రేవీ కర్రీస్లో. మనకు మసాలా తెలిస్తే మొత్తం ఆ ఫ్లేవర్ మారిపోతుంది, అందుకని చెప్పేసి నేను ఎక్కువ వేయరండి ఆ మసాలా, గరం మసాలా తక్కువ వేసుకుంటారు. వాటర్ పోసుకుని ఇప్పుడు మనకు సరిపడా లూజుగా ఉండొచ్చుకుని ఆ క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని ఉడకనిచ్చుకోవాలి. కొన్ని కర్రీస్లో ఆయిల్ ఉంటుందండి, తప్పదు వేసుకోవాలి. కసూరి మెతి కొంచెం. ఎప్పుడు తినం కదా, ఎప్పుడన్నా ఒకసారి. కొంచెం కొత్తిమీర. కొంచెం ఉడుకు పట్టిన తర్వాత వేసుకోవాలండి క్యాప్సికమ్ కూడా. వాటర్ వేయంగానే వేయకూడదు, మళ్ళీ మెత్తబడిపోతుంది. ఆ వాటర్ వేడెక్కాలిగా గ్రేవీ, అందుకని చెప్పేసి వెంటనే వేయకూడదు. ఉడుకుతుండగా ఉడుకుపట్టిన తర్వాత వేయాలి క్యాప్సికమ్ ముక్కలు. ఇప్పుడు హైలో పెట్టుకుని దగ్గరుండి మనం చేసుకొని దించేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది వీడియో ఎక్కువగా. మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ బాగా వచ్చిందండి. చపాతీలోకి తినొచ్చు, మన పలావ్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంది కర్రీ. Thank you.